Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను దండుగుల శ్రీనివాస్. సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద జరుగుతున్న వివాదం, ఆ రచ్చ ఇప్పట్లో ఆగేటట్టుగా లేదు. అటు ప్రభుత్వం అదే వైఖరితో ఉంది. దీంతో పాటే బీఆర్ఎస్ కూడా ప్రభుత్వం ఎట్లా పోతుందో దాన్ని అడ్డుకట్ట వేసే విధంగా ఆ భూములని ఆ వేలం వేసి వేయకుండా అడ్డుకోవాలనే ఏకైక లక్ష్యంతో మళ్ళీ కేటీఆర్ ఈరోజు సోషల్ మీడియాలో ఒక కామెంట్ పెట్టాడు. ఇప్పటికీ ఆ ఉద్యమానికి ఫుల్ స్టాప్ పడలేదు, విద్యార్థులు కూడా అలర్ట్గా ఉండాలి, మేము కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని. అసలు జరుగుతున్న విషయం ఏంటంటే ఆ నాలుగు వందల ఎకరాల విలువైన స్థలాన్ని వేలం వేసేందుకు ప్రభుత్వం అయితే కంకణబద్ధురాలై అన్న ఉన్నట్టుగా ఉన్నది. దీని మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గొద్దు. ఫేక్ వీడియోలు చేసిన బీఆర్ఎస్ సోషల్ మీడియా మీద ఇంకా వేరే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేందుకు కూడా సిద్ధమైంది. సైబర్ క్రైమ్ని విభాగాన్ని ఇంకా మరింత పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ఉన్నది. కోర్టుకు కూడా ఇదే విషయాన్ని చెప్పాలనే ఉద్దేశంతో మీటింగ్లో సీఎం అధికారులను ఆదేశించిన విషయం మనం చూసినాం. చాలా సీరియస్గా తీసుకున్నారు. జింకల్ని, నెమళ్ళని, వాటిని అరుపులని, వాటిని ఫేక్ వీడియోని ఏఐతోని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోని ఫేక్ వీడియోలు చేసి దాని ద్వారా దేశవ్యాప్తంగా దీన్ని ఒక ఇష్యూగా చేసి ఒక భయానక దాన్ని ప్ర ప్రచారం చేయడం మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. దాంట్లో బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా ప్రధాన భూమిక పోషించింది అనే కోణంలో ప్రభుత్వం సీరియస్గా దీని మీద చర్యలు తీసుకునేందుకు ముందడుగు వేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ నాలుగు వందల ఎకరాలను వదిలిపెట్టే పరిస్థితి కనబడడం లేదు. ఇది గమనించిన కేటీఆర్ ముందస్తు జాగ్రత్తగా మొన్నటి వరకు సక్సెస్ఫుల్గా ముగిసింది, సుప్రీం మొట్టికాయలతో ప్రభుత్వం వెనకడుగు వేస్తుందని అనుకున్నారు. కానీ revanth reddy తీసుకుంటున్న చర్యలు, అక్కడ మీనాక్షి నటరాజన్ కూడా మీటింగ్లు పెట్టి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తీసుకొని దాని ద్వారా ముందుకు పోదామని చెప్పడం, ఆ వాతావరణం చూసిన తర్వాత ఎట్టకేలకు ఆ నాలుగు వందల ఎకరాలను ఖచ్చితంగా ప్రభుత్వం వేలం వేసి తాము ఏదైతే అనుకున్నారో ముందుగా ఆ విధంగానే పోతారనే ఒక సంకేతం అందిన నేపథ్యంలో కేటీఆర్ మళ్ళీ ఒక ముందస్తు హెచ్చరికలాగా, సూచనలాగా ఈ ఉద్యమం ఇప్పటికీ ఆగలేదు, అలర్ట్గా ఉంటున్నాం, అప్రమత్తంగా ఉంటున్నాం, దీని మీద మనం ఇంకా పోరాటం చేయాల్సి ఉంది అనుకుంటూ ఇవ్వడం అనేది ఇది రాజకీయంగా ఇంకా మున్ముందు ఎటువైపు దారితీస్తుంది, రేపు సుప్రీం పదిహేను వరకు ఇచ్చిన గడువులో ప్రభుత్వం ఎట్లాంటి వివరణ ఇవ్వనుంది, ఆ తర్వాత స్టెప్ ఎట్లా తీసుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు, ఐదు లక్షల ఉద్యోగాలతో ముడిపడిన ఇష్యూగా ప్రభుత్వం దీన్ని ప్రచారం చేస్తూ ఉంది. అట్లాగే తనకు అనుకూలమైన సోషల్ మీడియాతో కూడా ప్రచారం చేసడం మొదలుపెట్టింది, తీవ్రంగా చేస్తూ ఉంది సర్కార్. ఎందుకంటే అప్పుడు కేటీఆర్ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఇక్కడ సిటీలో ఉన్న ప్రకృతిని ఎట్లా విధ్వంసం చేశాడు, పరిశ్రమల ఏర్పాటుకి ఎంత ప్రకృతిని నాశనం చేశాడు అని ఆ వీడియోలు చూపించడంతో పాటు కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు అంటే ఆ పదేళ్ల కాలంలో ఎంత అటవీ భూమి అంటే ఎంత అడవి నాశనం చేశాడు, ప్రాజెక్టుల పేరుతో అభివృద్ధి పేరుతోని ఎంత అడవిని నాశనం చేశాడు అనే ఆ విషయాన్ని కూడా ఉటంకిస్తూ అభివృద్ధిని అడ్డుకోవడం కోసం కాలలో కట్టబెట్టే విధంగా వీళ్ళు చేస్తున్నారు తప్ప నిజంగా ఆ భూమి నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వానిదే, అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీది కాదు. మరి దాన్ని అభివృద్ధి దిశగా, ఉద్యోగాల కల్పన దిశగా, మేము IT పరిశ్రమలు ఏర్పాటు చేసే దిశగా పోతూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు? కావాలనేది రాజకీయ కుట్రలో భాగంగా మీకు లబ్ధి మైలేజ్ వచ్చే విధంగా విద్యార్థులు రెచ్చగొడతా ఉన్నారు, రాజకీయ రంగు పులుముతా ఉన్నారు, ఉద్యమం పేరుతో వాళ్ళని రెచ్చగొడుతున్నారు అనేది ప్రభుత్వ వాదనగా వినబడుతుంది. ఇది ఇప్పట్లో వదిలిపెట్టేలా లేరు. దీని మీద కాంగ్రెస్ అధిష్టానం, ఢిల్లీ పెద్దలు కూడా రేవంత్ తీసుకుంటున్న చర్యలకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీనాక్షి నటరాజన్ కూడా ఆ ఆ దిశలోనే ఆమె అభిప్రాయ సేకరణ జరుపుతూ మెల్లగా ఈ ఉద్యమం కొంత వేడి తగ్గిన తర్వాత నెక్స్ట్ మెల్లమెల్లగా దాన్ని ఆధీనంలోకి తీసుకొని తాము ఏదైతే పరిశ్రమలు పెట్టాలనుకుంటున్నారో, వేలం వేసి ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని నిర్విరామంగా తర్వాత అయినా సరే చేసే విధంగానే ముందడుగు వేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి.